కృష్ణప్రసాద్ దగ్గర నిలబడిన శారదతో అత్తయ్య కొంప మునిగింది అని అరుస్తూ వస్తుంది భూమి. ఇంతకుముందు ఈ మాట అన్నందుకే అపూర్వ నక్షత్ర వచ్చారు, ఇప్పుడెవరు వచ్చారు తల్లి అనగానే మీ అబ్బాయి వచ్చాడు అని అంటూ ఉంటుంది ఆ భూమి. వాడెందుకు వచ్చాడమ్మా, అసలు దేవుణ్ణి నమ్మడు కదా అని అంటూ ఉండగా, మీరు ఎలాగైనా మీ అబ్బాయిని ఆపండి అత్తయ్య, నేను చూసుకుంటాను ఇక్కడ అని అంటూ ఉండగా, ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు ఆపాలి అని అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ అడుగుతూ ఉండగా, అది బావా పూజ కోసం అగ్గిపెట్ట కావాలి అందుకే వెళ్ళమంటున్నాను అని భూమి మాట మార్చేయడంతో, మా అమ్మకి పని చెప్పేదానివైపోయావా నువ్వు అని తిడుతూ ఉంటాడు గగన్. అది కాదు బావా, నేను వెళ్ళి తెస్తానంటే నేనే వెళ్తాను అని అత్తయ్య అన్నారు అంతే అని అంటూ ఉంటుంది భూమి. అవునరా అవునరా అని అంటూ ఉంటుంది శారద. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు అని అడుగుతుండగా, నువ్వెందుకు వచ్చావురా, నీకు దేవుడు అంటే నమ్మకం లేదు కదా అని శారద అడుగుతుండగా, మీరు గుడికి వచ్చారని పూరి చెప్పింది అందుకే వచ్చా అని అనగానే, భూమి ఈ ఇంటి కొత్త కోడలు కదా అందుకే పూజలు చేయించడానికి తీసుకొచ్చాన్రా అని శారద అంటుంది. అదిగో అదిగో నువ్వు అందుకే వచ్చావని నాకు తెలుసు, నువ్వు అదే చెప్పావు, నేను దీని మెడలో తాళి కట్టలేదు, నేను దీనితో పూజ చేయను, దీని చేత పూజలు చేయించడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు గగన్. లేదు నేను పూజ చేస్తాను, నువ్వు నా మెడలో తాళి కట్టావు, నేను కొత్త కోడల్నే అని భూమి అంటూ ఉండగా, అబద్ధాల కోరు, వాడి పడేసిన చీపురు కట్ట, అందరినీ నమ్మించే మోసగత్తే అని అంటూ నానా బూతులు తిడుతూ ఉంటాడు గగన్. అబ్బా ఎక్కడికి వెళ్ళినా నన్ను పొగడడం మాత్రం నువ్వు ఆపో బావా అని చిలిపిగా అంటుంటుంది భూమి. అదిగో చూసావా నేను పొగుడుతున్నానంటుంది అని మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తాడు గగన్. ఆగరా నువ్వు అని అంటూ ఉంటుంది శారద. నేను పూజలు చేయనులే బావా నువ్వు వెళ్ళు అని అంటూ ఉండగా, నేను నిన్ను నమ్మను, ఇక్కడే ఉంటా అని అంటూ అక్కడ కూర్చుంటాడు గగన్. ఇక చేసేది లేక నేను బావని డైవర్ట్ చేస్తానత్తయ్య, నువ్వు మామయ్యని వెనకాలకి తీసుకెళ్ళు అని అంటూ భూమి చెప్పగానే అలాగే అంటూ శారద చేస్తుంది. ఇక మరోవైపు అప్పుడే గుడికి వస్తూ ఉంటారు అపూర్వ నక్షత్ర. టికెట్ తీసుకురమ్మంటుంది అర్చనకి చెర్రీతో అపూర్వ, కానీ దానికి కూడా గొడవేసుకుంటుంది నక్షత్ర. దాంతో మామయ్యకి ఫోన్ చేస్తానని బెదిరించడంతో ఆపండి నువ్వు టికెట్ తీసుకురారా అని పంపించేస్తుంది అపూర్వ. ఇక గుళ్ళోకి వెళ్తారు. ఇంకా వీరు రావట్లేదేంటి అని అనుకుంటూ ఉండగా అక్కడ వీల్ చైర్లో ఒక మనిషి కనబడతాడు. ఇక దూరం నుంచి అపూర్వ గోరెంటాకు నక్షత్ర కృష్ణప్రసాద్ని చూడడం ఆ భూమి గమనించి వెళ్తున్న శారదాని ఆపి, చూసారా అత్తయ్య వాళ్ళు కూడా చూసేశారు అని అంటూ ఉండగా, అయ్యో ఎలా భూమి అంటుండగా వాళ్ళు చూడలేదు, వెనకాల నుండి చూశారు, నేను ఎలాగైనా డైవర్ట్ చేస్తా అని అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది భూమి. నేను నీకు ప్రేముంటే ఆ చెర్రీ పేరు నా పేరు కలపకుండా పూజ జరిపించమ్మా అని అంటూ ఉంటుంది నక్షత్ర. దాంతో వెనకాల నుండి భూమి వచ్చి నక్షత్రాన్ని లాగి పెట్టి కొట్టి మొగుడితో కలిపి పేరు చదివితే పూజ చెయ్యొద్దంటావా, నువ్వేం మనిషివే అని తిడుతూ ఉంటుంది భూమి. నా కూతుర్నే కొడతావా, నీ అంతు చూస్తా అని అంటూ భూమిని రౌండప్ చేస్తారు అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు. అప్పుడే అక్కడికి చెర్రి వస్తాడు. ఆపండి ఆపండి, ఏంటి గో గుళ్ళో చిన్నపిల్లల ఈ గొడవలు అంటూ ఉండగా నీ భార్యని కొట్టిందిరా ఇది, దీని అంతు చూడాలి, మా దాంట్లో కలువు అని అపూర్వ అంటుండగా మీకు అవసరం ఉంటే నక్షత్ర మొగుణ్ణి, లేదంటే లేత దొండకాయనా అని అంటూ ఉంటాడు చెర్రి. ఇక రేయ్ నీ భార్యని కొట్టాన్రా, వాళ్ళతో కలువు అని భూమి అంటుంది. రేయ్ అంటావా నన్ను, నా భార్యని కొడతావా, ఇప్పుడు ఈ బాహుబలి అంటే ఏంటో చూపిస్తా అని అంటూ ఉంటాడు చెర్రి. ఇక అలా చెర్రీ కూడా వాళ్ళతో జాయిన్ అయిపోతాడు. మా ఆయన కూడా వచ్చాడు, మీ అంతు తెలుస్తాడు అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ని చూడగానే అందరూ తోక ముడిచి దీంతో మనకేంటి వెళ్దాం పదండి అని అంటూ అక్కడి నుండి చల్లగా జారుకుంటారు. మరొక మండపంలోకి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ శారద దగ్గరికి వస్తుంది భూమి. ఏంటమ్మా అని అడుగుతుండగా ఎలాగైనా వాళ్ళందరినీ పంపించేస్తాను, హోమానికి టైం అవుతుంది అంటూ మళ్ళీ వెళ్తుంది భూమి. ఇక నక్షత్ర దండం పెట్టుకుంటూ ఉండగా వెనకాల నుండి నడుము గిల్లేస్తుంది భూమి. భూమి మెల్లిగా జారుకోగా నక్షత్ర వెనకాల గగన్ నిలబడతాడు. గగన్ని చూసి గట్టిగా అరిచిన నక్షత్ర నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకలా అరిచావే అని అపూర్వ అంటూ వెనకాలన్న గగన్ని చూస్తూ ఏం చేశావే అని అడుగుతూ ఉంటుంది. నేనేం చేయలేదు అని రెక్లెస్గా సమాధానం చెప్తాడు గగన్. మరి ఎందుకు అరిచిందిరా నా కూతురు అని అంటూ ఉండగా వెనకాల నుండి భూమి అతడు నీ నడు కూతురు నడుం గిల్లాడు అని చెప్పగానే రేయ్ నా కూతురు నడుం గిల్లుతావా అని అంటుండగా నేను గిల్లలేదు అని గగన్ అంటుండగా వదిలే మామ్ అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఎందుకలా వదిలేస్తాను అని అంటూ ఉంటుంది అపూర్వ. మళ్ళీ వెనకాల నుండి భూమి ఇంకా రెచ్చగొడుతూ గుళ్ళోనే నడుం గిల్లాడు, ఇంకా ఏం చేస్తాడో, ఇతన్ని బయటికి పంపించాలి అని అంటూ ఉండగా అవునవును అందరూ కలిసి ఇతన్ని బయటికి పంపించాలి అని గగన్ని లాక్కెళ్తూ ఉండగా అపూర్వ, నక్షత్ర కూడా బయటికి వెళ్ళిపోతారు. బావకి ఏం దెబ్బలు తగలకుండా చూడు స్వామి, మామయ్యతో పూజ జరిపించడానికి ఇలా చేశాను అని దండం పెట్టుకుంటూ ఉంటుంది భూమి. ఇక మృత్యుంజయ హోమం పూర్తవుతుందా? కృష్ణప్రసాద్ ఎవరికంటైనా పడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.